పార్టీకి పోతే ప్రస్తుత పరిస్థితి లోపల తెలంగాణ లోపల ఏదైతే కాంగ్రెస్ పార్టీ మళ్ళా ప్రజా ప్రభుత్వం స్టార్ట్ చేసిందో ప్రజల దీవెనలతోని, it speaks volumes of the leadership here. Our dynamic young Chief Minister Mister Revanth Reddy గారు మీరు చూస్తూనే ఉన్నారు, మీడియాతో ప్రతిసార్లు మాట్లాడారు. వారు ఏ ఇష్యూ ఉన్నా కూడా సునాయాసంగా అడ్రస్ చేస్తున్నారు, సాల్వ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ ప్రయత్నంలో మనం అందరం సహకరించి మన స్టేట్ను ఎట్లా మళ్ళా డెవలప్ చేసుకోవాలి, ఎక్కడ ల్యాప్సెస్ వచ్చినాయి అని ఆలోచించి పరిపరి విధాల డిఫరెంట్ యాంగిల్స్ లోపల కూడా ఆలోచించి ఏ సెక్టర్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఇండస్ట్రియల్ సెక్టర్ ఏంటి, ఎడ్యుకేషన్ సెక్టర్ ఏంటి, హెల్త్ సెక్టర్ ఏంటి, వేరే సెక్టర్లు ఏమేమి ఉన్నాయని ఆలోచించుకొని దాన్ని చాలా జాగ్రత్తగా తీసుకొని పోయే ప్రయత్నంలో ఉన్నాం. ఇటు భట్టి గారు కానీ, శ్రీధర్ బాబు గారు కానీ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ వారి ఆధ్వర్యాన ఇవన్నీ చాలా జాగ్రత్తగా ఇష్యూస్ స్టడీ చేస్తున్నారు. అందుకని మా మిత్రులందరికీ దగ్గర దగ్గర ఇరవై private management colleges, junior and degree college representatives వచ్చారు. వారు చాలా సీరియస్ ప్రాబ్లమ్ చెప్పారు నిజంగా కూడా. దీని తర్వాత మళ్ళీ ఒక మీటింగ్ ఇప్పుడే మా ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారే ఎడ్యుకేషన్ సబ్జెక్ట్ ఉన్నది కాబట్టి వారికి కొంచెం వ్యవధి రాగానే టైం దొరకగానే మళ్ళీ ఒక మీటింగ్ వారితో కానీ, ఈ లోపల ఇంటర్మీడియట్ ఇంకొక మీటింగ్ కూడా ప్రిన్సిపల్ సెక్రటరీ ఎడ్యుకేషన్ వారితో, State Council of Higher Education వారితో, మిగతా సంబంధిత డిపార్ట్మెంట్స్తో ఇంకో మీటింగ్ అరేంజ్ చేసి ఆ రిప్రజెంటేషన్ మొత్తం తీసుకొని పోయి వాళ్ళ ముఖ్యమంత్రి గారికి సబ్మిట్ చేసి వారితో కూడా ఇంకొక మీటింగ్ అరేంజ్ చేయాలన్న ఉద్దేశంతో ఈ మీటింగ్ జరుగుతుంది. ఇది ప్రైమరీ మీటింగ్ ఓన్లీ. కాకపోతే ఏంటంటే we have listed out all the problems. ఇవాళ వారు చెప్పిన ప్రాబ్లమ్స్ నోట్ చేసినాం. కాకపోతే కొన్ని విషయాలు నేను చెప్పాలనుకున్నాను.